నమస్కారం, నేను మీ Abhishek, intervention cardiologist, Aster Narayanadri hospital, Tirupati. గుండెపోటు గుండెపోటు వచ్చినప్పుడు ప్రతి నిమిషం ఎంతో విలువైనది. గుండెకు పోయే ముఖ్య రక్తనాళం పూడుకుపోయినప్పుడు లేదా దిగబడిపోయినప్పుడు మనకి గుండెపోటు అనేది రావడం జరుగుతుంది. అందుకే Time is muscle అంటాం. ఎంత తొందరగా మనం పోయి ఆ పూడికను తీస్తే అంత ఎక్కువ కండరాన్ని మనం కాపాడినట్టు అవుతుంది. సో గుండెపోటు వచ్చిన మొదటి ముప్పై నుండి అరవై నిమిషాల లోపల మీకు హాస్పిటల్కి చేరుకునే ఫెసిలిటీ ఉంటే మీకు ఆఫర్ చేసే మొదటి ట్రీట్మెంటే ప్రైమరీ యాంజియోప్లాస్టీ లేదా ప్రాథమిక యాంజియోప్లాస్టీ. ఇది అన్ని సెంటర్స్లో అవైలబిలిటీలో లేదు. బట్ టెరిషరీ కేర్ హాస్పిటల్స్లో క్యాథ్లాబ్ ఫెసిలిటీ ఉండే దగ్గర అన్ని దగ్గరలో మనకి ప్రైమరీ యాంజియోప్లాస్టీ అవైలబిలిటీలో ఉంది. ఇది లేని పరిస్థితుల్లో థ్రాంబోలైసిస్ అనే ట్రీట్మెంట్ని ఆఫర్ చేస్తాము. థ్రాంబోలైసిస్ అనేది ఏంటంటే ఒక మెడిసిన్ని మనము ఇంజెక్షన్ ద్వారా ఇచ్చి ఆ పూడికని తీయడానికి ట్రై చేస్తాము. ఇది యాభై నుండి అరవై పర్సెంట్ మందిలో మాత్రమే సక్సెస్ అవుతుంది. మిగతా వాళ్ళకి తిరిగి మళ్ళీ మనము ప్రైమరీ యాంజియోప్లాస్టీ కేపబుల్ సెంటర్కి రెఫర్ చేయాల్సి వస్తుంది. అందువల్లే ఈ థ్రాంబోలైసిస్ని ఫస్ట్ ట్రీట్మెంట్గా ఆఫర్ చేయము. క్యాథ్లాబ్ లేని పరిస్థితుల్లో మాత్రమే దీన్ని ఆఫర్ చేస్తాము. ఈ థ్రాంబోలైసిస్ వల్ల ఉండే సైడ్ ఎఫెక్ట్స్ మెదడు లేదా జీర్ణాశయానికి సంబంధించిన బ్లీడింగ్ డిసీజెస్ ఉండే వాళ్ళకి ఈ థ్రాంబోలైసిస్ వల్ల ఇంకా కాంప్లికేషన్స్ ఎక్కువ, ప్రాణాలు కోల్పోయే ఛాన్సెస్ కూడా ఎక్కువ. సో ప్రాథమిక యాంజియోప్లాస్టీ అంటే ఏంటో తెలుసుకుందాం. దీన్నే ప్రైమరీ యాంజియోప్లాస్టీ అంటాము. ఛాతీ నొప్పి రాగానే మొదటి ముప్పై నుండి అరవై నిమిషాల లోపల హాస్పిటల్ చేరుకున్న వెంటనే క్యాథ్లాబ్ ఫెసిలిటీకి షిఫ్ట్ చేసి అక్కడ చేతి గుండా లేదా కాలు గుండా రక్తనాళాల్లోకి మనం ట్యూబ్ని అమర్చి ఈ గొట్టాన్ని గుండె ముఖ్య రక్తనాళం దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ అమర్చిన తర్వాత ఈ మెయిన్ రక్తనాళాన్ని గైడ్ వైర్ ద్వారా పూడికను తీసి బెలూన్ లేదా లేజర్ ఉంటే లేజర్ ద్వారా ఆ పూడికని కరిగించిన తర్వాత అక్కడ స్టెంట్ అనే ఒక మెటల్ని అమర్చి రక్త రక్త సరఫరా ఫ్రీగా అయ్యేలాగా చేస్తాము. దీన్నే ప్రాథమిక యాంజియోప్లాస్టీ అంటాము. ఈ ప్రాథమిక యాంజియోప్లాస్టీ వల్ల ఈ గుండె కండరానికి రక్త సరఫరా ఎంత తొందరగా జరిగితే అంత ఎక్కువ మనం ఆ కండరాన్ని కాపాడిన వారం అవుతాం. ఎంత తొందరగా కండరాన్ని కాపాడితే అంత ఎక్కువ విలువైన జీవితాన్ని పేషెంట్కి మేము ప్రసాదించినట్టు అవుతుంది. అందుకే Time is muscle అంటాము. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింటే thanks.